దేవునికి ప్రియమైన వార్లారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి గెత్సెమనే వాగ్దాన సందేశాలలో మనం సమకూడుతూ ఉన్నాము. ఉదయకాలం మీ పడకల మీద నుంచి మీరు లేచి మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కుటుంబంగా మీరు కూడి ప్రార్థన చేసుకుంటున్నారు. దేవుడు మరొక దినాన్ని మనకు ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చాడు. మీరు ఏ ప్రాంతంలో ఉన్నారో, ఏ స్థలములో నుండి ఈ వర్తమానాలు, ఈ ఉదయకాలపు వాగ్దాన గెత్సెమనే వాగ్దాన సందేశాలు విని మీరు బలపడుతూ ఉన్నారో, మీ కొరకు సిద్ధపరచబడిన ఈ వర్తమానాలు మీకు మీ కుటుంబాలకు దీవెనకరంగా మేలుకరంగా ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఆ రాత్రి మన దేవుడు తోడుగా ఉన్నాడు. నిన్నటి దినము మన దేవుడు తోడుగా ఉండి బలపరిచాడు. ఈ దినము ఉదయకాలమున తన ఆత్మ దేవుడు తన సహాయాన్ని, తన సహకారాన్ని మనకు అందించి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు ఉదయకాలమున వాగ్దానములో నుండి ద్వితీయోపదేశకాండము పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో 12వ అధ్యాయము 18వ మాట, 18వ వాక్య భాగాన్ని మనం చదువుకున్నప్పుడు, నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలముననే నీవు, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ దాసుడు, నీ దాసి, నీ ఇంట నుండి లేవీయులు కలుసుకొని నీ దేవుడైన యెహోవా సన్నిధిని తిని నీవు చేయి ప్రయత్నములన్నిటిలో నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించెదరు. ఈరోజు ఉదయకాలమున ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏమై ఉన్నదో, ఈరోజు ఉదయకాలమున మీకు మీ కుటుంబాలకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానాన్ని దయచేస్తూ ఉన్నాడు. మిత్రమా, ప్రియులారా, ప్రాంత నివాసులారా, మీరు ఏ ఏ ప్రాంతాల్లో నుండి ఈ వర్తమానాన్ని వింటూ ఉన్నారో, దేవుడు ప్రియులారా ఆ 12వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం 18లో నీవు చేయి ప్రయత్నములన్నిటిలో నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించెదవు. అంటే దేవుడు ప్రియులారా మనకు సంతోషాన్ని కలుగు చేసే దేవుడు. మీరు ఉదయకాలము వేదనతో దుఃఖముతో ఉన్నారేమో, ఒకవేళ ఏదైనా కోల్పోయి ఉన్నారేమో, అది మీ కుటుంబంలో ఉన్నవారి ద్వారానే మీ జీవితాల్లో ప్రియులారా వేదన, శోధన, దుఃఖాన్ని మీరు అనుభవిస్తూ ఉన్నారేమో. నా దేవుడు అంటున్నాడు, మీ ప్రయత్నాలలో, ఉదయకాలం మీ ప్రార్థనలో, ఈరోజు మీ ప్రయాణాల్లో, మీరు పూనుకోబోతున్న ప్రతి పనిలో, ప్రతి ఆశీర్వాదములో దేవుడు మీకు సంతోషాన్ని కలుగు చేయబోతున్నాడు, సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. ఉదయకాలము దేవుడిస్తున్న వాగ్దానం ఏమై ఉన్నదంటే ఆయన సంతోషాన్ని కలుగు చేస్తాడు. యేసు జననంలో కూడా లూకా గారు రాస్తాడు, ప్రియులారా, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము, శుభవర్తమానమని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారి యొక్క జననము, యేసుక్రీస్తు వారిని అంగీకరించిన వారి జీవితాల్లో, యేసుని వెంబడించిన వారి యొక్క ఆధ్యాత్మికమైన ప్రియులారా మరి వెంబడించే విధానములో దేవుడు మనకిచ్చేది ఈ ఉదయకాల వాగ్దానం ఏమై ఉన్నదంటే ఆయన సంతోషాన్ని కలుగు చేస్తాడు. మిత్రమా, సంతోషాన్ని కోల్పోయావా? నీ పిల్లల ద్వారా, నీకు అయిన వారి ద్వారా, నీ బంధువుల ద్వారా, నీ స్నేహితుల ద్వారా, లేక నీకున్న ఆస్తి, సిరి సంపదలు, ధనము ద్వారా ఒకవేళ మోసగించబడి నీ సంతోషాన్ని కోల్పోయి ఉన్నట్లయితే ఈరోజు నా దేవుడు నీతో చేస్తున్న వాగ్దానం ఏమై ఉన్నదంటే ఆయన సంతోషాన్ని కలుగు చేస్తాడు, ఆనందమును అనుగ్రహిస్తాడు. పౌలు గారు అంటాడు దేవుని వాక్యములో, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో అంటాడు, ప్రియులారా, సంతోషాన్ని మరొక భాగములో అంటాడు కదా, నేను మీతో చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, సంఘానికి వివరిస్తున్నాను, ఆనందించండి, సంతోషించండి అంటున్నాడు. ప్రియులారా, దేవుని బిడలకు దేవుడు ఎప్పుడు కూడా సంతోషాన్ని అనుగ్రహిస్తాడు, సంతోషముని ఇచ్చే దేవుడు. చాలామంది జీవితాల్లో పైకి బాగుండి ప్రియులారా ఆంతరంగములో సంతోషము లేకుండా జీవిస్తున్నారు, ఆనందము లేకుండా ఉంటున్నారు. మనోవేదనతో, దుఃఖముతో కృంగిపోతూ, సమస్యల వలయముల చేత చిక్కబడి ప్రియులారా చాలామంది పోరాటాల చేత నలిగిపోతూ వారి యొక్క ఆనందమును, సంతోషాన్ని కోల్పోతూ ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నాతోటి సేవకులారా, ఒకవేళ మీ జీవితాల్లో అయిన వారు మిమ్మల్ని మోసం చేసి ఇదిగో మీ సంతోషం లేకుండా వేదనకు గురి చేశారా? దుఃఖముతో ఉన్నావా? పడిపోయి ఉన్నావా? కోల్పోయిన స్థితిలో ఉన్నావా? ఈరోజు నా దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఏ ప్రాంతంలో ఏ స్థలంలో ఉన్నావో పేరు పెట్టి పిలిచి నీతో మాట్లాడుతున్నాడు. ఆయన సంతోషాన్ని కలుగు చేసేవాడు, ఆనందమును అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. చాలామంది జీవితాల్లో ప్రియులారా సంతోషం కోసము, ఆనందం కోసము ఎంతో ప్రాకులాడుతూ ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఎన్నో భక్తి విధానాలు మార్చుకొని పుణ్యక్షేత్రాలను ప్రియులారా సంధిస్తూ వారు తిరుగుతూ ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారైతే ప్రియులారా ఉచితంగా ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయము 18వ వాక్య భాగములో తన ప్రజల ప్రయాణాల్లో ఐగుప్తులో వాళ్ళు ఎదుర్కొన్న వేదన, దుఃఖము, కఠినములో నుండి వారికి విడుదల ఇచ్చి ప్రియులారా అంటున్నాడు, మీకు నేను మీ ప్రయత్నాల్లో, మీ ప్రయాణాల్లో, మీ కష్టములో, మీ ప్రార్థనలో నేను మీకు సంతోషాన్ని కలుగు చేస్తాను అన్నాడు. ఒకవేళ ఈ ఉదయకాలం పడకల మీద లేచి సంతోషాన్ని కోల్పోయి దుఃఖముతో వేదనతో ఉంటే ఈరోజు ఇశ్రాయేలీయులకు ఇచ్చే సంతోషమును, ఆనందమును మిత్రమా నా దేవుడు మీకు అనుగ్రహించటానికైనా ఇష్టపడుతూ ఉన్నాడు. ఓ ప్రాంతములో ప్రియులారా ఓ డాక్టర్ గారి దగ్గరికి ఒక వ్యక్తి వెళ్ళాడంట. ఏయ్యా, ఏంటి నీ జీవితంలో నీకున్న బలహీనత, నీకున్న అనారోగ్యం ఏమిటని ఆ డాక్టర్ గారు అతన్ని అడిగాడు. అప్పుడు ఆయన అన్నాడు, నాకు మంచి సంపాదన ఉందండి, మంచి కుటుంబం ఉన్నది, ఇలాగా అలాగా అని తాను చెప్తూ, అయితే నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను, ఆనందంగా ఉండలేకపోతున్నాను, పిల్లల దగ్గర, కుటుంబములో, ఇదిగో ఇలాగా నా ప్రయాణ, నా యొక్క దినచర్యలో నేను సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరిచి జీవించలేకపోతున్నానని ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాడంటే, ఏదైనా టానికు, ట్యాబ్లెట్లు, మరి ఎక్స్రేలు, స్కానింగ్లు, ఏదైనా ట్రీట్మెంట్ ఉన్నదా అని మరి ఆయన అడిగాడంట. అప్పుడు ఆ డాక్టర్ గారు ఆలోచించి ఏమన్నాడంటే, ఇదిగోనయ్యా మన ఊరిలో ఒక సర్కస్ వచ్చింది, ఆ సర్కస్లోకి వెళ్ళు, అక్కడ కొంతమంది వ్యక్తులు పొట్టిగా వేషం వేసుకొని ఉన్నారు. వారు ఏం చేస్తూ ఉన్నారంటే, అందులో ఒక వ్యక్తి అందరినీ, వచ్చిన వారందరినీ కూడా ఆ సర్కస్లో ఆ టికెట్ తీసుకొని వెళ్ళగా కూర్చోగా వాళ్ళందరినీ కూడా నవ్వించి కవ్విస్తూ ఉన్నాడు. పల్టీలు కొడతాడు, రంగులు వేసుకున్నాడు. మరి వచ్చిన వారందరినీ కూడా చాలా ఆనందపరిచి సంతోషపరిచి వెళ్తున్నాడు. మరి నువ్వు కూడా ఆ సర్కస్కి వెళ్తే టికెట్ చాలా తక్కువ, వెళ్ళి టికెట్ కొనుక్కొని కూర్చుంటే సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతావని అతనితో చెప్పాడంట. అప్పుడు ఆ వ్యక్తి తిరిగి ఆ డాక్టర్ గారితో అన్నాడంట, ఆ సర్కస్లో ఉన్న వ్యక్తి, నవ్వించే వ్యక్తి, ఆ బఫున్ని, ఆ వ్యక్తిని నేనే డాక్టర్ గారు, నేను వేషం వేసుకొని అక్కడ అందరినీ నవ్విస్తాను. నా ఇంటికి రాగా, నా పిల్లల దగ్గరికి రాగా, నా భార్య దగ్గరికి రాగా, నా వ్యక్తిగత ప్రయాణాల్లో నా జీవితంలో సంతోషము లేదు, ఆనందము లేదు అన్నాడంట. ఆ డాక్టర్ గారు ఆశ్చర్యచకితుడయ్యాడు. డాక్టర్ల వల్ల ప్రియులారా నవ్వించే కార్యక్రమాలు, సర్కస్ టీవీలో మరి కార్యక్రమాలు, సినిమాల్లో కామెడీలు మన జీవితాల్లో ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వలేదు. మరి సినీ ప్రపంచంలో ఎంతోమంది నవ్వించేవాళ్ళు, ఆనందపరిచేవాళ్ళు, అవార్డులు తీసుకున్న వారు ఉన్నారు. ప్రియులారా, అవార్డులు తీసుకున్న వారి గృహాలకు వెళ్తే వారి జీవితాలు సంతోషం లేదని సాక్ష్యమిస్తారు, ఆనందం లేదని సాక్ష్యమిస్తారు. చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీలైన మరి స్టార్లు, హీరో హీరోయిన్లు ఆత్మహత్యలు చేసుకున్నట్లుగా వారిని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎందుకు ఇవన్నీ జ్ఞాపకం చేస్తూ ఉన్నానంటే వారిని ఎవరిని కూడా నేను కించపరచట్లేదు, కానీ వారి జీవితాల్లో సినీ ప్రపంచము, టీవీ ప్రపంచము, కామెడీలకి ప్రియులారా, నవ్వులకి, నవ్వులు లోకములో, సర్కస్లో అది కేవలము ఉపశాంతిగా వారి జీవితాల్లో కొనసాగించేదే. నా దేవుడైతే ప్రభువైన యేసు పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదకి ఆయన వచ్చింది ఎందుకు అంటే నీకు నాకు సంతోషాన్ని, ఆనందాన్ని, నవ్వుని కలుగు చేయటానికి. ఈ ఆనందము, నవ్వు ప్రియులారా శాశ్వత కాలము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన జీవితాల్లో ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. మీరే ప్రాంతములో ఉన్నారు, ఏ స్థలములో ఉన్నారు, మీ జీవితంలో సంతోషాన్ని కోల్పోయారా, ఆనందమును కోల్పోయారా? ఒకవేళ అలాంటి జీవితము మీరు జీవిస్తూ ఉన్నట్లయితే మనము ఈ సినీ స్టార్ టీవీ నాటకాల్లో ప్రియులారా ఈ సర్కస్సులో మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ కూడా తాత్కాలికమైన సంతోషము, తాత్కాలికమైన నవ్వులు, తాత్కాలికంగా డబ్బు కోసము ప్రియులారా వారు చేసేది. వారి వ్యక్తిగత, వారి లోతు జీవితాల్లోకి వెళ్ళినట్లయితే మరణించిన వారు ఉన్నారు. చాలామంది జీవితాల్లో కృంగిపోతున్న యాక్టర్లను మనం చూస్తాం ప్రియులారా, నలిగిపోయే వారిని మనం చూస్తూ ఉన్నాం. ఎవరిని నేను పేర్లు పెట్టి చెప్పట్లేదు, కానీ ఎందుకు ఈ మాటలు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నానంటే ఇశ్రాయేలు ప్రజలు ప్రియులారా ఐగుప్తులో నుండి వారి ప్రయాణములో దేవుడు వారికి దీవించి ఆశీర్వదించి వారి జీవితాలు చేసే వాగ్దానం ఏమై ఉన్నది అంటే, ఇదిగో మీరు చేసే ప్రతి ప్రయత్నములో మీరు సంతోషించెదరు, సంతోషముగా ఉంటారని వాక్యములో మనం చూస్తున్నాము. ప్రియులారా, బైబిల్లో చూడండి, ఆయన ఇచ్చే సంతోషము ఎలాంటిది, ఏమిచ్చి సంతోషము ఆయన అనుగ్రహిస్తాడు అంటే, ఏమిచ్చి ఆనందాన్ని కలుగు చేస్తాడు అంటే, దేవుని వాక్యములో ప్రియులారా యోహాను సువార్త 16 అధ్యాయములో 24వ వచనములో, ఇదివరకు మీరేమియు నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. అంటే ప్రియులారా, దేవుడు మనకిచ్చే సంతోషం ఎలాంటిది అంటున్నాడంటే, మీరు పరిపూర్ణంగా దేవుణ్ణి మీరు అడగండి, పరిపూర్ణంగా ప్రియులారా దేవుని పాదముల దగ్గర గడపండి. మీరు అడిగింది దేవుడు మీకు అనుగ్రహించి ఆయన ప్రియులారా మీకు సంతోషాన్ని కలుగు చేస్తాడు. సినీ ప్రపంచంలో సినీ యాక్టర్లు ప్రియులారా ఆనందము సంతోషము లేక మరి మత్తు పదార్థం తీసుకొని ఏండ్రం తీసుకొని ప్రియులారా ఆత్మహత్యలు చేసుకున్న యాక్టర్లను మనం చూస్తాము. రాజకీయ నాయకులను కూడా మనం చూసినప్పుడు వారి జీవితంలో ఎన్నో పదవులు అలంకరించి ఎంతో స్థాయికి వెళ్ళి స్థానానికి వెళ్ళి కూడా వారి జీవితాల్లో ఉరేసుకొని ప్రియులారా చనిపోయిన వారి సైతం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇలాగ వారి జీవితాల్లో జరుగుతుందంటే ప్రియులారా వారు ప్రభువుని కలిగి లేరు, ఈ వాక్యమును కలిగి లేరు. ఈ వాక్యము ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రియులారా ఆయన మరణంలోనికి మరణానికి అప్పగిచ్చే దేవుడు కాదు. దేవుని వాక్యములు చూస్తున్నాం, ఎందరు అంగీకరించిరో వారందరినీ కూడా ఆయన సంపూర్ణులుగా చేసే దేవుడు. ఇక్కడ యోహాను సువార్త 16 అధ్యాయములో 24లో అంటున్నాడు, ఇదివరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగినట్లుగా అడుగుడి, మీకు దొరుకును అన్నాడు. మీకు ఏం కావాలో మీరు అడగండి, నా దేవుడు ప్రియులారా యేసుక్రీస్తు వారు అంటే ఆయన నామం పేరిట అడిగితే అది ఆయన మీకు అనుగ్రహిస్తాడు. పదవిలో విజయమా, లేక ఉద్యోగములో ప్రమోషనా, లేక వ్యవసాయములో ఆశీర్వాదమా, అభివృద్ధియా, విత్తనమా అభివృద్ధియా ప్రియులారా, పెట్టుబడి జీవితంలో ఉన్నతమైన స్థాయా, చదువుల్లో పై చదువులా, లేక మీ జీవితాల్లో ప్రియులారా దేనిని మీరు కోల్పోయి దుఃఖము వేదనతో ఉన్నారో మీరు దేవుణ్ణి అడగండి. ఆయన అంటున్నాడు కదా, నన్ను నా నామం పేరిట మీరు ఏది అడిగినా అది మీకు అనుగ్రహించి మీకు నేను సంతోషాన్ని కలుగు చేస్తాను. చనిపోయిన వారందరూ కూడా ప్రియులారా వారి జీవితాల్లో దేవుని వాక్యము, దేవుని సన్నిధి, ఈ దేవుణ్ణి వారు రుచి చూడలేదు ప్రియులారా. మీరు అనుకొనవచ్చు, ఈ వాక్యాన్ని అంగీకరించి ఈ మందిరానికి వస్తూ లేక ఈ దేవుణ్ణి వెంబడించిన వారు మరణీలేదా, చనిపోలేదా అంటే ప్రియులారా సంపూర్ణంగా వాక్యం మీద ఆధారపడి సంపూర్ణంగా ఆయన వెంబడించి ప్రియులారా సంపూర్ణంగా ఆయన మందిరములు గడిపే వారి జీవితాల్లో ఎప్పటికీ ఆయన మరణానికి గురి చేసేవాడు కాదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మిత్రమా, ఈరోజు దేవుని వాక్యముల నుండి ఉదయకాలం పడకల మీద ఉన్న మీతో నా దేవుడు మాట్లాడుతున్నాడు కదా, మీ సంతోషము పరిపూర్ణమయ్యేటట్లుగా మీరు అడగండి. మీరు అడిగిన ఈవిని నా దేవుడు అనుగ్రహించి మీకు సంతోషాన్ని కలుగు చేస్తాడు. దుఃఖముతో ఉన్నావా?
వేదనతో ఉన్నావా? నిరాశతో ఉన్నావా? నలిగి ఉన్నావా? పడకల మీద ప్రార్థియండి. ఈరోజు దైవ సేవకుడిగా నేను మీ కొరకు ప్రార్థిపోతున్నాను. పదవులను చూడవద్దు, పెద్ద పెద్ద నాయకులను చూడవద్దు, యాక్టర్లను చూడవద్దు. ప్రియులారా, నువ్వున్న పరిమితిలో, నువ్వున్న స్థలములో, నువ్వున్న భక్తి విధానములో నువ్వు ప్రభుని వెంబడి, దేవుని వాక్యం మీద ఆధారపడు, దేవుని మందిరములో నిలబడు. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే వెంబడించారో వారి జీవితంలో అంటున్నాడు 18లో, ప్రియులారా, దేవుని వాక్యములో వారిని ఆయన సంతోషపరుస్తూ ఉన్నాడు. నిన్ను నన్ను కూడా దేవుడు సంతోషపరచబోతున్నాడు. ప్రార్థన చేస్తాను మీ కొరకు. మీరే స్థలంలో ఉన్నారు మురకరించండి. దయగలిగిన మా దేవా, ఉదయకాల వాగ్దాన సందేశాల్లో మీ హస్తం మాకు తోడుగా ఉంచారు. అందరు బట్టి మీకు వందనాలు. కృప చూపి సహాయపడు, దీవించి ఆశీర్వది తండ్రి. ఈరోజు సంతోషాన్ని కోల్పోయి ఆనందం లేని వారి జీవితాల్లో సంతోషమును ఆనందాన్ని కలుగుచే. ఏ ప్రాంతములో ఉన్నారో ఆ ప్రాంతములో ఒకవేళ మరణము ప్రియులారా, అపజయము, అపకీర్తి, ఒకవేళ వెనకంజి వారి జీవితాల్లో అపవాది లాగుతూ ఉన్నట్లయితే నీ పరిశుద్ధాత్మను తోడుగా ఉంచి మీ శక్తి ప్రభావాలతో నింపి మీరు నడిపించమని ప్రభు మీకు స్తోత్రాలు. తోటి సంఘాలు, తోటి సేవకులను కూడా దర్శించి ఉదయకాల దీవెనలతో నింపమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రేపు ఉదయకాలం కలుసుకుందాం.